అస్సలాము అలైకుం. ఇది హుజ్జియతుస్ సున్నత్ నాలుగవ భాగము. పోయిన వారం మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత తప్పనిసరి అని దాని ప్రాముఖ్యతను తెలిపే 3 ఆయతులను చూశాము. రండి ఈరోజు మరికొన్ని ఆయతులను చూద్దాము. సూరే ఆలే ఇమ్రాన్ 132వ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. వఅతీఉల్లాహ వర్రసూల లఅల్లకుం తుర్హమూన్. మరియు మీరు కరుణింపబడటానికి అల్లాహకు మరియు ప్రవక్తకు విధేయులై ఉండండి. ఇక్కడ అల్లా మరియు ప్రవక్త ఇద్దరి యొక్క విధేయత ఆజ్ఞాపించబడింది. మరియు వీరి ఇద్దరి యొక్క విధేయత, అల్లా మరియు ప్రవక్త యొక్క విధేయతే మనకు అల్లా యొక్క కరుణకు కారకం అవుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపకుండా మనకు అల్లా యొక్క కరుణ లభించదు. అల్లాకు మరియు ప్రవక్తకు విధేయత చూపకపోతే, కేవలం అల్లాకు విధేయత చూపితే మనం కరుణించబడము. మనకు అల్లా యొక్క కరుణ కృప కావాలి అనుకుంటే మనం అల్లాకు విధేయత చూపాలి, దానితో పాటు ఆయన ప్రవక్త అయిన సల్లల్లాహు అలైహి వసల్లం కూడా విధేయత చూపాలి. అలాగే ఇంకొక ఆయత్ సూరే ముహమ్మద్ 33వ ఆయత్లో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. యా అయ్యుహల్లదీన ఆమనూ అతీఉల్లాహ వ అతీఉర్ రసూల్ వ అతీఉర్ రసూల వలా తుబ్తిలూ అఅమాలకుం. ఓ విశ్వసించిన ప్రజలారా, మీరు అల్లాహకు విధేయులై ఉండండి మరియు ప్రవక్తకు విధేయులై ఉండండి మరియు మీ కర్మలను వ్యర్థం చేసుకోకండి. ఈ ఆయత్లో కూడా అల్లా విశ్వాసులను ఉద్దేశించి అల్లాహకు విధేయత చూపండి మరియు ప్రవక్తకు విధేయత చూపండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. మరియు కర్మలను వ్యర్థం చేసుకోకండి అని హెచ్చరిస్తున్నాడు. అంటే అల్లాహకు మరియు ప్రవక్త ఇద్దరికీ విధేయత చూపకపోతే మనం చేసిన కర్మలన్నీ వ్యర్థమైపోతాయి. అంటే ఈ ఆయత నుంచి మనకు అర్థమైంది ఏంటంటే, సున్నత్ను తిరస్కరిస్తే మన ఆమాలన్నీ వ్యర్థమైపోతాయి. ప్రళయ దినాన అవి మనకి ఎటువంటి లాభాన్ని చేకూర్చలేవు. కాబట్టి మనం ముందు చూసిన ఆయత్, ఈ ఆయత్ రెండింటి నుంచి మనకు అర్థమయ్యింది ఏమిటంటే, అల్లా యొక్క కరుణ మనపై ఉండాలి మరియు మన మంచి ఆమాలు, నేక ఆమాలన్నీ వ్యర్థం కాకుండా ఉండాలి అంటే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తప్పనిసరిగా విధేయత చూపాలి. ఆయన సున్నత్ను అనుసరిస్తూ ఆయన అడుగుజాడల్లో మనం తప్పకుండా నడవాలి. అలా నడిస్తేనే మనం అల్లా మరియు ప్రవక్త ఇద్దరకు విధేయులమవుతాము మరియు అల్లా యొక్క కరుణ మనపై ఉంటుంది. మన ఆమాలు ప్రళయ దినాన మనకు పనికి వస్తాయి. అలాగే ఇంకొక ఆయత్ సూరత్ నూర్ 54వ ఆయత్లో అల్లా ఇలా తెలియజేస్తున్నాడు. వారితో అను, అల్లాకు విధేయులై ఉండండి మరియు ప్రవక్తకు విధేయులై ఉండండి. కానీ ఒకవేళ మీరు మరలిపోతే అతనిపై మోపబడిన కార్యభారం వరకే అతను బాధ్యుడు.
మరియు మీపై ఉన్న కర్తవ్య నిర్వహణకు మీరే సంజాయిషీ ఇచ్చుకోవలసి ఉంటుంది. అతనిని అనుసరిస్తే, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరిస్తే మార్గదర్శకత్వం పొందుతారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాధ్యత కేవలం స్పష్టంగా సందేశాన్ని అందజేయటం మాత్రమే. రండి ఈ ఆయత్లో ముఖ్యమైన పాయింట్స్ ఎన్నో చూద్దాం. ముందు మనం చూసిన ఆయత్ల లాగానే ఈ ఆయత్లో కూడా అల్లా తనకు, అంటే అల్లాకు విధేయత చూపండి మరియు తన ప్రవక్త అయిన నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపండి అని ఆదేశిస్తున్నాడు. అతీ ఉల్లాహ్ వాతీఉర్ రసూల్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత మరియు అనుసరణలోనే మనం మార్గదర్శకత్వం పొందుతాము. ఆయన సున్నత్లను, ఆయన హదీసులను ఫాలో అయితేనే మనకు సిరాతి ముస్తఖీం దొరుకుతుంది. లేకపోతే మనకు సిరాతి ముస్తఖీం దొరకదు. ప్రవక్త యొక్క అడుగుజాడలను వదిలేసి మనం అవిధేయత చూపితే మార్గభ్రష్టులం అయిపోతాం. ఈ ఆయత్లో అల్లా మనకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నాడు. ప్రవక్త యొక్క బాధ్యత ఏమిటి, మన బాధ్యత ఏమిటి? ప్రవక్త యొక్క బాధ్యత సందేశాన్ని అందజేయటం, మన బాధ్యత ఆ సందేశాన్ని అమలుపరచడం. ఇదే విషయం మనం పోయిన వారం చూసాం. సూరత్ నిసా 80వ ఆయత్లో కూడా అల్లా ఆదేశించాడు, మై యుతి రసూల ఫఖద్ అతా అల్లాహ్ అని చెప్పిన తరువాత కాదని ఎవరైతే వెనుదిరిగిపోతారో వారిని అదుపులో ఉంచడానికి కావని వానిలాగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను పంపలేదు అనే విషయం సూరత్ నిసా 80వ ఆయత్లో అల్లా మనకు తెలియజేశాడు. ఇదే విషయాన్ని అల్లా ఈ ఆయత్లో కూడా మనకి ఇక్కడ రిపీట్ చేస్తున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధ్యత సందేశాన్ని అందజేసి సిరాతి ముస్తఖీంని మనకు చూపించడం, మనకు మార్గదర్శకత్వం చేయటం, ఆయన సందేశాన్ని స్వీకరించి ఆయన అడుగుజాడల్లో నడవటం అది మన బాధ్యత. కానీ మనం ఆయన సందేశాన్ని తిరస్కరించి ఆయన సున్నత్ను ధిక్కరిస్తే బలవంతంగా మమ్మల్ని మార్గంలోకి తీసుకురావటం ఆయన బాధ్యత కాదు, కావలి వానిలాగా పంపలేదు. ఇదే విషయం ఈ ఆయత్లో కూడా అల్లా మనకి క్లారిఫై చేస్తున్నాడు, ఇంకా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇప్పటిదాకా ఉదాహరణకు మనం కొన్ని ఆయతులను చూసాము. అలాగే ఇంకా కొన్ని ఆయతులు ఉన్నాయి. ఈ కింద ఇవ్వబడిన సూరత్ నిసా 59వ ఆయతు, సూరత్ మాయిదా 92వ ఆయతు, ఇలా మిగతా ఆయతుల్లో అతీఉల్లాహ్ అతీఉర్ రసూల్ అనే పదాలతో అల్లా తన విధేయతను మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతను ఈ ఆయతుల్లో ఆదేశించాడు. అలాగే ఈ 5 ఆయతులు ఆలే ఇమ్రాన్లోని 132వ ఆయతు ఇది మనం చూసాము, సూర్య అన్ఫాల్లోని 3 ఆయతులు, అల్ ముజాదిలాలోని 13వ ఆయతులు, వీటిల్లో అల్లా అతీఉల్లాహ్ వర్ రసూల్ అనే పదాలతో అల్లా యొక్క మరియు ప్రవక్త యొక్క విధేయతను ఆదేశిస్తున్నాడు. ఈ ఆయతులను బట్టి మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే అల్లా మరియు ప్రవక్తకు విధేయత చూపడం తప్పనిసరి. ఈ ఆయతులలో చాలా వాటిలో అల్లా డైరెక్ట్గా విశ్వాసం ఉద్దేశించి ప్రవక్తకు విధేయత చూపండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే విశ్వాసుల యొక్క లక్షణం అల్లా మరియు ప్రవక్త ఇద్దరికీ విధేయత చూపడం. ప్రవక్తకు విధేయత చూపకుండా మనం విశ్వాసులం కాలేము అనే విషయాన్ని అల్లా పదే పదే మనకు తెలియజేస్తున్నాడు. దీన్ని బట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపటం ఎంత ముఖ్యమైనదో, ఎంత ఇంపార్టెంటో మనకు ఈ ఆయతుల నుండి మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఖురాన్లో కేవలం అల్లాహ్ యొక్క విధేయత ఎక్కడ ఆదేశించబడలేదు. అంటే కేవలం అతీఉల్లాహ్ అని ఎక్కడా ఆపలేదు అల్లాహ్. ఎక్కడెక్కడైతే అతీఉల్లాహ్, అల్లాహకు విధేయత చూపండి అని వచ్చిందో వెంటనే అతీఉర్ రసూల్ లేక వర్ రసూల్, అల్లాహకు విధేయత చూపండి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపండి, అల్లాహ్ మరియు ప్రవక్తకు విధేయత చూపండి అని అల్లాహకు విధేయత ఎక్కడెక్కడైతే ఆదేశించబడిందో వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత కూడా ఆదేశించబడింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత ఆదేశించబడకుండా కేవలం అల్లాహ్ యొక్క విధేయత ఖురాన్లో ఎక్కడా ఆదేశించబడలేదు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపకుండా అల్లాహకు విధేయత చూపడం అసాధ్యం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అడుగుజాడల్లో నడవకుండా, ఆయన సున్నతు మన జీవితాల్లో అవలంబించకుండా అల్లాహ్ యొక్క ఆజ్ఞలను అమలు చేయటం అసాధ్యం అనే విషయం అల్లాహ్ మనకు క్లియర్గా ఖురాన్లో పదే పదే తెలియజేస్తున్నాడు. కానీ ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక్కరి యొక్క విధేయతే ఆజ్ఞాపించబడింది. దీనితో పాటు అల్లాహ్ యొక్క విధేయత ఆజ్ఞాపించబడలేదు. ఓ అతీవుర్ రసూల్ అని మాత్రమే కొన్ని చోట్ల వచ్చింది. ఉదాహరణకు సూరతు నూర్ 56వ ఆయత్లో అల్లా రబ్బుల్ ఇజ్జత్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. వఅఖీముస్ సలాత వఆతుజ్ జకాత వఅతీఉర్ రసూల లఅల్లకుం తుర్హమూన్. నమాజును నెలకొల్పండి, జకాతుని ఇవ్వండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులై ఉండండి, తద్వారానే మీరు కరుణించబడతారు. ముందు చూసాము సూరతు నూర్లోనే 2 ఆయత్ల ముందు 54లో అల్లాహకు విధేయులై ఉండండి మరియు ప్రవక్తకు విధేయులై ఉండండి అని ఆజ్ఞాపించాడు. ప్రవక్త యొక్క విధేయతలోనే మనం మార్గదర్శకత్వం పొందుతామని తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత విశ్వాసులను నమాజును స్థాపించండి, జకాత్ను నెలకొల్పండి అని ఆజ్ఞాపిస్తూ మళ్ళీ ప్రవక్తకు విధేయులై ఉండండి అని మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. ఇక్కడ ఈ ఆయత్లో అల్లా మనకు నమాజును స్థాపించండి, జకాత్ను ఇవ్వండి అని ఆదేశించాడు. మరి నమాజ్ని ఎలా స్థాపిస్తాం, జకాత్ని ఎలా ఇస్తాము? ఆ పద్ధతి అల్లా మనకు చెప్పలేదే? లేదు, అల్లా మనకు ఆ పద్ధతి చెప్పాడు. నమాజ్ను స్థాపించండి, జకాత్ని చెల్లించండి అన్న తర్వాత వెంటనే ప్రవక్తకు విధేయత చూపండి అని చెప్పాడు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపి ప్రవక్త సున్నత్ను అనుసరించి మనం నమాజును స్థాపిస్తాం. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞలను అనుసరించి మనం జకాత్ను చెల్లిస్తాము. అలా చేస్తేనే మనకు అల్లా యొక్క కరుణ మనకు లభిస్తుంది. మనం ముందు చూసిన ఆయత్ల అర్థాన్ని ఈ ఆయత అర్థంతో కలిపి చూస్తే మనకు ఏమర్థమవుతుంది? అల్లా యొక్క ఆజ్ఞలను నమాజ్, జకాత్ను స్థాపించాలి, చెల్లించాలి అంటే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులమై సున్నత్ను అనుసరిస్తేనే అల్లాహ్ యొక్క ఆజ్ఞలను మనం మన జీవితాల్లో స్థాపించగలము. ఇదే విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మనకు తెలియజేశారు. సల్లు కమా రాయితుముని ఉసల్లి, అల్లాహ్ నమాజ్ను స్థాపించండి మనల్ని ఆజ్ఞాపించాడు. నమాజును ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్థాపించారు. ఆయన చేస్తూ ఉండగా సహాబా రజియల్లాహు అన్హుం చూశారు. వారు ఎలా అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా అయితే నమాజును స్థాపించారో సహాబాలు ఆయన్ని చూసి అలాగే నమాజును స్థాపించారు. మనం కూడా ఇప్పటిదాకా 1440 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇప్పటిదాకా అదే పద్ధతిలో నమాజును చేస్తూ ఉన్నాము. ఈ ఆయత్లో అల్లాహ్ యొక్క ఆజ్ఞ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసు రెండు ఒకే అర్థాలను మనకిస్తున్నాయి. కాబట్టి ఇప్పటిదాకా మనం చూసిన ఆయత్లన్నిటిని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత చూపటమే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపటమే అల్లాహ్కు విధేయత చూపటం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపకుండా, ఆయన సున్నత్ను అనుసరించకుండా మనం అల్లాహ్ యొక్క ఏ ఆజ్ఞలను పాటించలేము. అది నమాజ్ అయినా కానీ, జకాత్ అయినా కానీ, హజ్ అయినా కానీ, ఉపవాసమైనా కానీ, మరి ఏ ఇతర విషయమైనా కానీ, ఏ అల్లా యొక్క ఏ ఆజ్ఞను మనం అమలు పరచాలన్నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ను అనుసరించటం తప్పనిసరి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించకుండా అల్లాహకు విధేయత చూపటం సాధ్యం కాదు. ఈ ఆయతల నుంచి ఈ విషయం కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మన ఆచరణలో, మన జీవిత విధానంలో అల్లాహకు విధేయత చూపటం అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించటమే. అదే ఆజ్ఞ పదే పదే అల్లా మనకు చేస్తూ ఉన్నాడు. అతీ ఉల్లాహ్ వాతీ ఉర్ రసూల్, అతీ ఉల్లాహ్ వర్ రసూల్. అల్లాహకు విధేయత చూపండి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపండి. ఈ వారం కూడా మనం కొన్ని ఆయతులను చూసాము. అవి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ను, ఆయన్ని అనుసరించటం యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తున్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించటం మరియు ఆయన సున్నత్ యొక్క ప్రాముఖ్యతను గురించి మరికొన్ని ఆయతులతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం.